సో చివరి రోజు నామినేషన్, చివరి రోజు మనం కాంగ్రెస్ అభ్యర్థి Naveen Yadav ప్రచారం మనం చూస్తున్నాము. చివరి రోజు మరి కొద్ది గంటలు మాత్రమే ప్రచారానికి మిగిలిండగా యూసఫ్ కూడా బస్తీ కవర్ చేస్తుండు కాంగ్రెస్ అభ్యర్థి Naveen Yadav. అన్న నమస్తే అన్న, చివరి రోజు ప్రచారం మరి కొన్ని గంటలే ఉంది, ఇంకేమైనా కవర్ చేయాల్సిన ఏరియాలు ఉన్నాయా?
మాక్సిమం అన్ని కవర్ అయినాయి, అన్ని కవర్ అయినాయి మాక్సిమం. అంతా చాలా బాగుందండి, మంచి రెస్పాన్స్ ఇస్తారు, మంచి మెజార్టీతో గెలబోతాం.
గెలుపు కన్ఫర్మ్ అయినట్టు కనబడుతుంది.
100% మంచి మెజార్టీతో గెలవబోతాం.
సో చివరి రోజు నామినేషన్, చివరి రోజు మనం కాంగ్రెస్ అభ్యర్థి Naveen Yadav ప్రచారం మనం చూస్తున్నాము. చివరి రోజు మరి కొద్ది గంటలు మాత్రమే ప్రచారానికి మిగిలిండగా యూసఫ్ కూడా బస్తీ కవర్ చేస్తుండు కాంగ్రెస్ అభ్యర్థి Naveen Yadav. అన్న నమస్తే అన్న, చివరి రోజు ప్రచారం మరి కొన్ని గంటలే ఉంది, ఇంకేమైనా కవర్ చేయాల్సిన ఏరియాలు ఉన్నాయా?
మాక్సిమం అన్ని కవర్ అయినాయి, అన్ని కవర్ అయినాయి మాక్సిమం. అంతా చాలా బాగుందండి, మంచి రెస్పాన్స్ ఇస్తారు, మంచి మెజార్టీతో గెలబోతాం.
గెలుపు కన్ఫర్మ్ అయినట్టు కనబడుతుంది.
100% మంచి మెజార్టీతో గెలవబోతాం.
Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.